Viewers, this is Doctor Vijaya from D N A Labs India. ఈరోజు మనం డబుల్ మార్కర్ టెస్ట్ గురించి తెలుసుకుందామండి. డబుల్ మార్కర్ టెస్ట్ని డ్యూయల్ మార్కర్ టెస్ట్ అని కూడా అంటారనమాట. డబుల్ మార్కర్ టెస్ట్లో హై రిస్క్ వస్తే కనుక వచ్చే, I mean, ఎలా ఉంటాయి, I mean reasons ఎలా ఉంటాయి అనేది మీకు తెలియజేస్తాను. డబుల్ మార్కర్ హై రిస్క్ అనేది ప్రీనాటల్ స్క్రీనింగ్ టెస్ట్ అనమాట. ఈ టెస్ట్లో మనం బిడ్డ గురించి క్రోమోజోమ్ అబ్నార్మాలిటీస్ కానీ బర్త్ డిఫెక్ట్స్ కానీ తెలుసుకోవచ్చు అనమాట. డబుల్ మార్కర్ టెస్ట్ అనేది టూ మెయిన్లీ టూ స్పెసిఫిక్ మార్కర్స్తో అనలైజ్ చేస్తారనమాట. ఆ మెయిన్ స్పెసిఫిక్ మార్కర్స్ ఏంటంటే పిఏపిపిఏ పిఏపిపిఏ అండ్ హెచ్సిజి. ఈ రెండు మదర్స్ బ్లడ్లో నుండి యాక్సెస్ చేసి బిడ్డ యొక్క కండిషన్ ఎలా ఉందనేది తెలియజేస్తారనమాట డబుల్ మార్కర్ టెస్ట్లో. పిఏపిపిఏ అంటే pregnant pregnancy associated plasma protein అంటారనమాట. సో దీంట్లో ప్రోటీన్స్ అనేటివి ప్లసెంటా ప్లసెంటాని ప్రొడ్యూస్ చేస్తుంది. అప్పుడు బిడ్డకి క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అండ్ హెచ్సిజి హెచ్సిజి వచ్చేసి హ్యూమన్ క్రానిక్ గోనోడోట్రోపిన్ అంటారండి. దీంట్లో వచ్చేసి హార్మోన్ ప్రొడ్యూస్ చేస్తుంది ప్లసెంటాని. అప్పుడు మనం దీంట్లో రిస్క్ వచ్చేసి క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్లో హై ఇంక్రీజ్డ్ రిస్క్ వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో అప్పుడు దీంట్లో మనకి డౌన్ సిండ్రోమ్లో ట్రైజమీ ట్వంటీ వన్కి హై రిస్క్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ మనకి క్రోమోజోమ్ ఎయిటీన్ కూడా, లైక్ ట్రైజమీ ఎయిటీన్కి కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అండ్ మనకి అందుకని దీంట్లో వచ్చేసి మనకి హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్ ఉండదు కాబట్టి గైనకాలజిస్ట్ డాక్టర్ ఏం చేస్తారంటే ఎన్ఐపిటి టెస్ట్ అనేది రికమెండ్ చేస్తారు. ఎన్ఐపిటి టెస్ట్ అంటే నాన్ ఇన్వాసివ్ ప్రీనాటల్ టెస్ట్ అనమాట. ఈ టెస్ట్లో వచ్చేసి బేబీ యొక్క chromosomal abnormalities and birth defects గురించి తెలియజేస్తుంది. అండ్ దీంట్లో వచ్చేసి మనకి కవర్ అయ్యే సిండ్రోమ్స్ ఏంటంటే Down syndrome, Edward syndrome and Patau syndrome, trisomy twenty one, trisomy eighteen and trisomy thirteen. ఈ మూడు సిండ్రోమ్స్ అనేటివి కవర్ అవుతాయి అన్నమాట ఎన్ఐపిటి టెస్ట్లో. ఇది టెన్త్ వీక్ నుండి ట్వంటీ సిక్స్త్ వీక్ వరకు చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ బిడ్డకి క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ కనుక వస్తే ఫైవ్ మంత్స్ బిఫోరే అబార్షన్ అయ్యే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అబార్షన్ చేసుకోవచ్చు ఈజీగా. అందుకనే ఈ టెస్ట్ అనేది tenth to twenty sixth week వరకు చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా స్క్రీనింగ్ టెస్ట్ అండి. అండ్ దీనికి వచ్చేసి sample type only blood sample తీసుకుంటారనమాట. అండ్ దీంట్లో టూ మెథడ్స్ ఉంటాయి. ఒకటి ఫస్ట్ వన్ వచ్చేసి ఇల్యూమినా మెథడ్, సెకండ్ వన్ వచ్చేసి అయన్ టరెంట్ మెథడ్ అనేది ఉంటుందన్నమాట. ఇల్యూమినా మెథడ్ అనేది కంప్లీట్గా యుఎస్ ప్లాట్ఫామ్ మెషిన్ అనమాట. దీంట్లో ఇది డిఎన్ఏ ల్యాబ్స్ ఇండియాలో ఇల్యూమినా మెథడ్ యూస్ చేసే టెస్టింగ్ అనేది చేస్తారు.
మనకి ఇది ఈ టెస్ట్లో eighty to hundred X depth data అనేది కవర్ అవుతుంది ఇల్యూమినా మెథడ్లో. అండ్ అయన్ టోరెంట్ అనేది చైనీస్ ప్లాట్ఫామ్. ఈ టెస్ట్లో మనకి ఓన్లీ థర్టీ ఎక్స్ డెప్త్ డేటానే కవర్ అవుతుంది, ఓకేనా? అండ్ ఎన్ఐపిటి టెస్ట్ ఎందుకు చేసుకోవాలి గర్భిణీ స్త్రీలు అంటే, ఈ ఎన్ఐపిటి టెస్ట్లో మెయిన్గా త్రీ రీజన్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి ఏజ్ ఫ్యాక్టర్. ఎవరైతే ముప్పై ఏళ్ళ తర్వాత ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవుతారో వాళ్ళకి క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. ఇంకొకటి వచ్చేసి జెనెటిక్ డిజార్డర్. ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా జెనెటిక్ డిజార్డర్ కనుక ఉంటే క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ వస్తాయి. అండ్ మేనరికం వల్ల పెళ్ళిళ్ళు, మేనరికంలో పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడైతే అప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ వస్తాయండి. ఈ టెస్ట్ అనేది కంప్లీట్గా స్క్రీనింగ్ టెస్ట్ అనమాట. మరి ఎన్ఐపిటి ధర ఎంత ఉంటుందో తెలుసుకుందాం. ఎన్ఐపిటి టెస్ట్ కాస్ట్ వచ్చేసి కేవలం పదివేల రూపాయలకే డిఎన్ఏ ల్యాబ్స్లో చేస్తారండి.